మీరు స్వీట్ స్టాల్కి వెళ్ళినప్పుడు ఒక లడ్డు కానీ లేకపోతే మరి ఏదైనా స్వీట్ కొంచెం చూస్తే దానిపైన ఒక బాదం పప్పు పెడతాడు. బాదం పప్పు అంటే పూర్తిదేం కాదు, సగమే పెడతాడు. గమనించలేదు మీరు? లడ్డు అంతటిని చూడరు, ఆ పైన ఉన్న ఆ బాదం పప్పును బట్టి జీడిపప్పును బట్టి ఎంత అయ్యా కిలో అంటే అది 450 అన్నా ఆ బాదం పప్పును జీడిపప్పును చూసి 450 అయినా కొనేస్తావు నువ్వు. నీకు కావాల్సింది లడ్డు కాదు, పైన ఉన్న డ్రై ఫ్రూట్. ఇది నిజం. అలాగే దేవుని కార్యాల పైన ఆయన కనికరం ఉందంట. ఆయన కనికరాన్ని చూడండి, ఆయన సమస్తము కార్యాల పైన ఆయన కనికరం ఉంది. నువ్వు కనికరాన్ని చూడగలిగితే ఆయన కార్యాల యొక్క విశిష్టత ఏంటో, ఆయన కార్యాల యొక్క గొప్పతనం ఏంటో, ఆయన కార్యాల యొక్క ఔన్నత్యం ఏంటో నీ జీవితంలో నువ్వు గుర్తిస్తావు. దేవుడు మనకు సహాయము చేయబోతున్నాడు. అన్ని జనులు చూడబోతున్నారు, శత్రువులు చూడబోతున్నారు. ఎలాగా ఆయన మన పట్ల ఉపకారిగా ఉంటున్నాడు, ఎలాగా ఆయన తన కనికరాన్ని చూపించబోతున్నాడు, ఎలాగా ఆయన తన గుప్పిలు విప్పబోతున్నాడు. అందుకే మన కోరిక తృప్తిపరచబడి దేవుని అద్భుతమైన కార్యాన్ని ఈ 52 దినాల్లో మనము కూడా నెహెమ్యాలాగా చూడబోతున్నందుకు దేవుని స్తుతిద్దాం. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం అందరం కూడా.